ఒక వ్యక్తి కావాలని చెప్పి ఏ విధంగా అయినా సరే ఇబ్బందులు పెట్టినప్పుడు చేసిన పని గుర్తుపెట్టుకోవడం అనేది చాలా అరుదు. అందులో కలియుగంలో ఉన్నాం. ఈ కలియుగంలో మరీ మర్చిపోతూ ఉంటాం. అలాంటి సందర్భంలో ఎన్ని ఒత్తిళ్లు వచ్చినా ఎక్కడికక్కడ ప్రతిఘటించి రోడ్డు మీదకి వచ్చి వాళ్ళ యొక్క సంఘీభావాన్ని తెలియజేశారు, నిరసనలు తెలియజేశారు. హోరెత్తించే విధంగా వాళ్ళంతా కూడా ముందుకు పోయారు. ఒక దేశం కాదు, 70-80 దేశాల్లో చేశారు. హైదరాబాద్లో అయితే చాలా ఇబ్బందులు వస్తే కడాన గచ్చిబౌలిలో కాల్ ఇచ్చారు. సైబర్ టవర్స్ 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా గ్రాటిట్యూడ్ కన్సార్ట్ అనే పేరు పెట్టి ఒక్క పిలిపిస్తే ఎవ్వరూ దానికి నాయకత్వం వహించలేదు. వాళ్ళు వాళ్లే చేశారు. రాజకీయ పార్టీలు లేవు, మహానాయకులు లేరు. మామూలుగా ఉద్యోగస్తులు ఒక పిలుపునిస్తే లక్షల మంది జాయిన్ అయి న్యాయం కోసం నినదించారంటే అది నా జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేను. అలాంటి సంఘటనలు ఒకరోజు కాదు, 52 53 రోజులు ఇప్పటికి కూడా పూజలు చేసేవాళ్ళు కాశీకెళ్ళి కోటి దీపారాధన చేశారు, అన్నదానాలు చేశారు, అనునిత్యం ప్రార్థించారు. ఇవన్నీ చూసినప్పుడు ఆరోగ్యాన్ని పోగొట్టుకున్నారు. ఇవన్నీ చూసినప్పుడు నా జన్మ సార్థకమైందని నేను భావిస్తున్నా.